Hello aspirants, welcome to Shakti IAS academy. ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ 1 రిలేటెడ్గా మనం డిస్కస్ చేద్దాం. కొత్త నోటిఫికేషన్ అనేది గ్రూప్ 1కి తప్పకుండా వస్తుంది, గ్రూప్ 2 కన్నా ముందే వస్తుంది. సో డిసెంబర్ లోపు వస్తుంది అంటున్నారు. ఎందుకంటే జూన్ టు డిసెంబర్ అనేది వాళ్ళు ఒక షెడ్యూల్ కింద చూసుకుంటారు. మేబీ డిసెంబర్ లోపు ఒకవేళ రాకపోయినా జాబ్ క్యాలెండర్లో కూడా మంచిగా మెన్షన్ చేస్తూ నెంబర్ ఆఫ్ పోస్టులు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో గ్రూప్ 1 నోటిఫికేషన్ రావడం అయితే పక్కా. అది ఈరోజు వస్తుందా, రేపు వస్తుందా, కొద్దిగా డిలే అవుతుందా, లేకపోతే వచ్చేస్తుందా అన్నది తరువాత. నోటిఫికేషన్ అనేది క్యూలో ఉంది. సో నోటిఫికేషన్ ఉండేటప్పుడు మనం దానికి ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉన్నామా లేదా అన్నది చూడాలి. ప్రిపేర్ అయ్యి మీకంటూ సెల్ఫ్ నోట్స్ ఉందా, మీకు అన్ని కాన్సెప్ట్స్ క్లియర్ అయ్యాయా, సిలబస్ కంప్లీట్ చేశారా, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేశారా, ఎస్సేస్ రాశారా, ఇవన్నీ కూడా మీకు మీరు టెస్ట్ చేసుకోవాలి. ఏదో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదాము అని కలలకంటూ ఉంటే అవ్వదండి. మనం బుక్ ఓపెన్ చేయాలి, చదవాలి, రాయాలి, ఇవాల్యుయేషన్ చేయించుకోవాలి. అవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్ అనేది అవుతూ ఉంటుంది. అందువల్ల నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు దానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది మీరు డిసైడ్ చేసుకోండి. సో ఎలా చదవాలి అని అంటే నేను ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ ఓరియంటేషన్లో చదవండి అనే చెప్తాను. ఎందువల్ల అనంటే మీరు సేమ్ కాన్సెప్ట్ చదువుతున్నప్పుడు అది మెయిన్స్ పర్స్పెక్టివ్లో కూడా చదవండి, ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లో కూడా చదవండి. అప్పుడు మీకు మంచి స్కోరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ప్రిలిమ్స్ తీసుకుంటే ప్రిలిమ్స్లో రిఫార్మ్స్ అనేవి చేశారు. ఏ రిఫార్మ్స్ అయ్యాయి? ఇదివరకు ఉండే 2 పేపర్ల స్థానంలో ఇప్పుడు ఒక పేపరే వస్తుంది. నెక్స్ట్ ఈ ఒక్క పేపర్లో కూడా మనకి ఏదైతే యాప్టిట్యూడ్ ప్లస్ రీజనింగ్ ఇటువంటి గ్రామీణ అభ్యర్థులకు డిసడ్వాంటేజ్గా ఉండేది అని భావిస్తున్నారో దాని వెయిటేజ్ తగ్గించేశారు, 20 మార్క్స్కే పెట్టారు. మిగిలిన ఇండియన్ హిస్టరీ, పాలిటీ అవన్నీ కూడా మిగిలిన మార్క్స్కి వస్తున్నాయి. సో అందువల్ల 2 పేపర్లు లేకపోవడం, సైన్స్ అండ్ టెక్నాలజీ తగ్గించడం, యాప్టిట్యూడ్ రీజనింగ్ తగ్గించడం, ఇవన్నీ కూడా గ్రూప్ 2కి చదివిన వాళ్ళకి, లేకపోతే ఇతర ఎగ్జామ్స్కి చదివిన వాళ్ళకి, లేకపోతే గ్రామీణ నేపథ్యం చెందిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇది ఒక రకమైన పాజిటివ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. సో మీరు ప్రిలిమ్స్కి మరీ టూ మచ్ స్ట్రెస్ ఇవ్వకుండా ఆల్రెడీ చదివిన దాన్ని రివైజ్ చేసినా కూడా సరిపోతుంది, అది ప్రిలిమ్స్ పాస్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ప్యారలల్గా మీరు మెయిన్స్ కూడా చదవాలి. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చినాక ప్రిలిమ్స్కి టైం ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ 2 మంత్స్ ఆ టైంలో కూడా మీరు ఎక్స్క్లూజివ్గా ప్రిలిమ్స్ చదువుతారు అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం మీరు ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండూ చదువుతూ ఉండాలి. ఒక టాపిక్ తీసుకొని ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లో, మెయిన్స్ పర్స్పెక్టివ్లో చూస్తూ ఉండాలి.
మీకు తెలుసు, మెయిన్సే మనకి అసలైన ఛాలెంజింగ్. మెయిన్స్లో ఆన్సర్ రాయడం అందరికీ ఛాలెంజింగ్గా ఉంటుంది. కానీ ఇదే ర్యాంక్ డిసైడింగ్. ఓన్లీ 75 మార్క్స్ ఇంటర్వ్యూస్కి ఉంటాయి. మిగిలిన అన్ని మార్క్స్ కూడా ర్యాంక్ రావాలి అని అంటే prelims mains base score base చేసుకునే ఉంటుంది. ఆ 5 పేపర్లలో మీ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఆన్సర్ రైటింగ్ కూడా మీరు చాలా ఎక్కువగా రాస్తూ ఉండాలి, ఎవాల్యుయేషన్ చేయించుకుంటూ ఉండాలి, మంచి మంచి టెక్నిక్స్ నేర్చుకుంటూ ఉండాలి, ఆ స్కిల్ అడాప్ట్ చేస్తూ ఉండాలి. సో మీలో చాలామందికి తెలుసు ఆల్రెడీ మనం 45 days answer writing program అనేది లాంచ్ చేశాము. దాంట్లో చాలామంది స్టూడెంట్స్ చాలా బెనిఫిట్ అవుతున్నారు. ఇది గ్రూప్ 1 అండ్ యూపీఎస్సికి రిలేటెడ్గా. సో దీంట్లో చూసుకుంటే ఆల్రెడీ మనకి 15 రోజులు కంప్లీట్ అయిపోయాయండి. అంటే 45 డేస్లో 15 డేస్ కంప్లీట్ అయిపోయాయి. ఈ 15 డేస్లో స్టూడెంట్స్ ఇంప్రూవ్మెంట్ చాలా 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 ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ అయింది. ఎవరైతే కంటిన్యూస్గా ప్రతిరోజు రాస్తూ ఉన్నారో వాళ్ళలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. స్టార్టింగ్ వాళ్ళు క్వశ్చన్ ఇస్తే ఆ క్వశ్చన్లో డిమాండ్, ఆ క్వశ్చన్లో కీ డిమాండ్ ఏంటి అన్నది కూడా అర్థం చేసుకోకుండా రాసేవాళ్ళు, ఎలా పడితే అలా ఆన్సర్స్. కానీ ఇలా 15 రోజులు కంటిన్యూస్గా రాయడంలో 15 రోజుల్లోనే వాళ్ళు క్వశ్చన్లో ఏమడుగుతున్నారో క్లియర్గా ఐడెంటిఫై చేయగలుగుతున్నారు, దాన్ని ప్రాపర్ స్ట్రక్చర్లో పెట్టగలుగుతున్నారు, ఫ్లో ఎలా ఉండాలి, ఎక్కడ ఏ సైడ్ హెడింగ్ ఉండాలి, సైడ్ హెడింగ్స్ ఎలా పెట్టాలి, క్వశ్చన్లో రెఫరెన్స్ తీసుకొని ఏ విధంగా రాయాలి, అవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉన్నాయి. అదేవిధంగా డయాగ్రామ్స్, ఇన్నోవేటివ్ డయాగ్రామ్స్ అన్నీ వేస్తూ ఉన్నారు. మనం ఆ డయాగ్రామ్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో టాపర్స్ డయాగ్రామ్స్ కూడా పెడుతూ ఉన్నాను, మీకు ఆన్సర్ రైటింగ్కి యూజ్ అవుతుందని. ఒకసారి కామెంట్ సెక్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, డయాగ్రామ్స్ అన్నీ కూడా మీకు కనబడతాయి. సో అటువంటి డయాగ్రామ్స్ ఇన్కార్పొరేట్ చేస్తున్నారు. ప్రజెంటేషన్ అనేది సూపర్గా ఉంటుందండి. ప్రజెంటేషన్ అనేది టాపర్ లెవెల్లో ప్రజెంటేషన్ ఆల్మోస్ట్ వచ్చేసారు మెజారిటీ ఆఫ్ the people. ఇంకా ఫ్యూ పీపుల్ ఎక్సెప్షన్ ఉన్నారు డైలీ రాయకుండా ఉన్న వాళ్ళు. బట్ డైలీ రాసిన వాళ్ళకైతే ప్రజెంటేషన్ అనేది చాలా బాగుంటుంది. వాళ్ళు ఎక్కడ డయాగ్రామ్ ఎలా ఉండాలి, మంచి లెజిబుల్గా ప్రజెంటేషన్ ఎలా చేయాలి, ఉన్న కంటెంట్ని ఎలా ప్రొడ్యూస్ చేయాలి, మంచి మంచి ఫ్యాక్ట్స్ ఎలా పెట్టాలి, ఏ ఫ్యాక్ట్స్ పెట్టాలి, ఏ డేటా పెట్టాలి, ఎటువంటి కమిటీస్ మెన్షన్ చేయాలి, ఇంట్రడక్షన్ ఎలా రాయాలి, కన్క్లూజన్ ఎలా రాయాలి, బాడీ ఎలా రాయాలి, అన్ని విషయాల్లో కూడా నిష్ణాతులు అవుతున్నారు. అంటే మీరు చూడొచ్చు, ఈ 15 రోజుల్లో నేను 45 డేస్ చేస్తే కానీ వీళ్ళకి రాదు అని పెడితే వాళ్ళు హార్డ్ వర్క్తో చాలామంది 15 రోజుల్లోనే చాలా ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకొచ్చారు. ఇలా సబ్స్టాన్షియల్గా ఇంప్రూవ్ అవుతుంది. సో వీళ్ళు 15 రోజులు సక్సెస్ చూసి నేను ఏమనుకుంటున్నానంటే, ఇంకా మిగిలిన 30 రోజుల్లో ఇంకా కొత్త స్టూడెంట్స్ ఎవరైనా ఎన్రోల్ అవ్వాలనుకుంటే కాస్త ఫీజు తగ్గించి, అంటే 1800 రూపాయలకే తగ్గించి ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ 30 డేస్, మిగిలిన 30 డేస్ మీరు రాస్తే వీళ్ళకి 15 డేస్లోనే వచ్చిన ఇంప్రూవ్మెంట్ 15 డేస్లోనే వచ్చింది. సో మీరు 15 ఇంటూ 2 చేస్తుంటారు. సో 30 డేస్లో మీరు కూడా చాలా వరకు ప్రోగ్రెస్ అవుతారు, ఇంప్రూవ్ అవుతారు. ఆన్సర్ రైటింగ్లో టెక్నిక్స్ అన్నీ తప్పకుండా నేర్చుకుంటారు. ఆ స్కిల్, ఆన్సర్ రైటింగ్ అనేది ఒక స్కిల్ కదా, ఆ స్కిల్ అనేది మీకు వస్తుంది. తర్వాత ఆ స్కిల్ని మీరు ఓన్గా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఈ 30 డేస్ తర్వాత. సో ఎవరైనా ఎన్రోల్ అవ్వాలనుకుంటే మన నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, కాంటాక్ట్ అవ్వండి. సో మనము దీంట్లో భాగంగా ప్రతిరోజు ఒక టాపిక్ చెప్తాము, ఆ టాపిక్ మీద మోడల్ ఆన్సర్ చూస్తాము. అందరూ ఏ విధంగా, మిగిలిన స్టూడెంట్స్ ఏ విధంగా రాశారు, అందరిలో ఉన్న మిస్టేక్స్, కామన్ మిస్టేక్స్, తప్పులు ఏమున్నాయి, అందరిలో బెస్ట్గా ఎవరు రాశారు, బెస్ట్ ఆన్సర్ ఏంటి, మోడల్ ఆన్సర్ ఏంటి, మోడల్ ఆన్సర్ తెలుగులోను ఇంగ్లీష్లోనూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చూస్తాము. ప్రతిరోజు ఇంత క్లోజ్గా 1 to 1 ఇంత కేరింగ్గా చూసుకొని ఆన్సర్ రైటింగ్ చేసే ప్రోగ్రామ్ అనేది మార్కెట్లో కానీ యూపీఎస్సీలో కూడా ఎక్కడ లేదండి. మనం ఎక్కువ మంది గ్రూప్ 1 కోసం ప్రిపేర్ అవ్వాలి అనే ఆశయంతో దీన్ని లాంచ్ చేశాము. సో 30 డేస్ మీరు ఎన్రోల్ అయ్యారు కదా అని మీ పోయిన 15 డేస్ మీకు ఇవ్వకుండా ఉండం. ఆ 15 డేస్ రికార్డింగ్స్, ఆ 15 డేస్ మోడల్ ఆన్సర్స్, ఆ 15 డేస్ బెస్ట్ ఆన్సర్స్, ఆ 15 డేస్ రికార్డింగ్స్ అన్నీ కూడా మీకు ఇస్తాము. ఆ 15 డేస్ కామన్ మిస్టేక్స్ అన్నీ కూడా. సో దాన్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక 30 డేస్ మీరు ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఆన్సర్ రైటింగ్లో ఉన్న భయం అయితే పోతుంది కంప్లీట్గా. ఒక ఆన్సర్ చూసిన వెంటనే దాంట్లో డిమాండ్ ఏంటి అన్నది అర్థమైపోతుంది. దాన్ని ఏ విధంగా అడ్రస్ చేయాలి అంటే ఆన్సర్ స్ట్రక్చర్ దానికి ఏ విధంగా ఉండాలి, సైడ్ హెడ్డింగ్స్ ఏమి ఉండాలి, పాయింట్స్ ఏమి ఉండాలి, డేటా పాయింట్స్ ఏం పెట్టాలి, కేస్ స్టడీస్ ఏం పెట్టాలి, అవన్నీ తెలుస్తుంది. తర్వాత ఇంట్రడక్షన్, బాడీ, కన్క్లూజన్ ఏ విధంగా ఉండాయి తెలుస్తుంది మీకు. ఐబీసీ అంటాం మేము, ఇంట్రడక్షన్, బాడీ, కన్క్లూజన్. అదేవిధంగా ఆన్సర్ రైటింగ్లో ఇతరుల కన్నా ఒక 0.5 to 1 mark extra తెచ్చుకోవడం ఇది ఎలా, ఎందుకంటే అందరూ రాసేది అదే కంటెంట్, అదే బుక్స్, కానీ వీళ్ళకి మీకు డిఫరెన్షియేట్ చేసేది ఆ 0.5 నుంచి 1 మార్క్ అండి. మీరు ఇలా 15 క్వశ్చన్స్కి వేస్తే ఆల్మోస్ట్ 8 మార్క్స్ వస్తుంది. సో 8 ఇంటూ 5 వేస్తే 40 మార్క్స్. సో 40 మార్క్స్ మీకు మేక్ ఆర్ బ్రేక్. మీకు ర్యాంక్ రావాలా రాకూడదా అనేది డిసైడ్ చేసేది ఇటువంటి 40 మార్క్సే. So both Telangana Public Service Commission చదువుతున్న గ్రూప్ 1 వాళ్ళు ఎన్రోల్ అవ్వచ్చు, ఏపీపీఎస్సీ వాళ్ళు కూడా ఎన్రోల్ అవ్వచ్చు, యూపీఎస్సీ వాళ్ళు కూడా ఎన్రోల్ అవ్వచ్చు. ఎందుకంటే మనం syllabus point present India level సిలబస్లో ఉన్న పాయింట్స్ని తీసుకుంటున్నాము, అందువల్ల మీ ముగ్గురికి కూడా కవర్ అవుతుంది. So I can say the best answer writing program. మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మీ గ్రాఫ్, మీకు ఆన్సర్ రైటింగ్ మీద భయం అనేది పోతుంది. తెలుగు మీడియం వాళ్ళు చాలామంది చాలా రకాలుగా ఇంప్రూవ్ అయ్యారు ప్రతిరోజు రాస్తున్న వాళ్ళు. సో మీరు కూడా డిసైడ్ అవ్వండి. సో ఏదేమైనా మీరు ఆన్సర్ రైటింగ్ అనేది ఈ గ్రూప్ 1 రాబోయే నోటిఫికేషన్కి మీరు ఆన్సర్ రైటింగ్ అనేది చాలా ఎక్కువ సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ నోటిఫికేషన్ వచ్చాక నోటిఫికేషన్ వచ్చాక ప్రిలిమ్స్ అవుతుంది. ఈ మధ్యలో చదివినా కూడా ప్రిలిమ్స్ చాలా వరకు పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఆల్రెడీ గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్కి లేకపోతే ఇతర ఎగ్జామ్స్కి చదువుంటే మీ దగ్గర కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఆ కంటెంట్ని ఇక్కడ రివైజ్ చేస్తారు నోటిఫికేషన్ వచ్చాక ప్రిలిమ్స్కి మధ్యలో. సో అందువల్ల ప్రిలిమ్స్ పాస్ అవుతారు. కానీ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో టైం తక్కువ ఉంటుందండి. పోస్ట్ పోన్లో అటువంటివి చెయ్యరు, ఎందుకంటే same government notification same government complete చేస్తుంది కాబట్టి. ఇక్కడ మీకు ఆన్సర్ రైటింగ్ స్కిల్ అనేది రాదు. మీరు ఇంత తక్కువ టైంలో ఆన్సర్స్ రాసేస్తాం, రోజుకు 10 రాసేసినా కూడా అప్పుడు ఆ స్కిల్ అనేది డెవలప్ అవ్వదు. ఇప్పుడు ఫ్రీ టైంలో, ఫ్రీగా ఉన్న టైంలో ఫ్రీ మైండ్తో రాస్తేనే మీరు ఆ స్కిల్, మనం తప్పులు ఎక్కడ చెప్తున్నాము ఆ తప్పులు మీరు నోట్బుక్లో ప్రతిరోజు రాసుకొని దాన్ని కరెక్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొక రోజు ఆన్సర్ రాసినప్పుడు ఆ తప్పులు రాకుండా చూసుకొని దాన్ని కూడా మళ్ళీ కరెక్షన్ చేసుకొని అలా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి ఇటువంటి ఫ్రీగా ఉన్న టైంలోనే చేయాలి. సో ఎప్పుడైతే ప్రిలిమ్స్కి మెయిన్స్కి నోటిఫికేషన్ వచ్చాక మధ్యలో చేసేస్తాం అనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అవ్వదండి. సో ఆల్రెడీ నేను యూపీఎస్సీ అండ్ గ్రూప్ 1లో ఇంటర్వ్యూస్ వరకు వెళ్ళాను. మొత్తం అక్రాస్ ఇండియా అన్ని టాపర్స్ని, అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఆన్సర్స్ కూడా చూశాను. బీహార్ చూశాను, ఉత్తరప్రదేశ్, అన్ని రాష్ట్రాలు కూడా చూసాం కాబట్టి ఆ స్కిల్స్ అన్ని టెక్నిక్స్తో మీకు అటువంటి చెప్తాం. సో మీరు ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ అనేది ఎక్కడో దగ్గర, అంటే మన దగ్గరనే కాదు, ఆన్సర్ రైటింగ్ అనేది మీరు ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ప్రిలిమ్స్ కాన్సెప్ట్ ఒకటి చదువుకొని వెళ్ళిపోతాను రాసేస్తానంటే అవ్వదండి. మెయిన్స్కి స్కిల్ అనేది మీకు ఉండాలి, లేకపోతే మీరు గ్రూప్ 1 అచీవ్ చేయడం డిఫికల్ట్ అవుతుంది. సో మీ దగ్గర already content, already basic books చదివి ఉంటే ఈ ఆన్సర్ రైటింగ్ చేయండి. అలా కాకుండా ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ దృష్టిలో ఉంచుకుంటే ఏదైనా టాపిక్ తీసుకుంటే దానికి మెయిన్స్లో ప్రీవియస్ ఇయర్లో అడిగిన క్వశ్చన్ ఏంటి అన్నది తీసుకొని దాని ఆన్సర్ రైటింగ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధిజం కోసం చదువుతున్నారు. బుద్ధిజం కోసం చదువుతుంటే దాని ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్లో ఆ బుద్ధుడు ఎప్పుడు పుట్టారు, ఎక్కడెక్కడ వెళ్ళారు, అతని బోధనలు ఏంటి, అతను కాంటెంపరీస్ ఎవరు, అవన్నీ కూడా చదువుతారు. సో అది చదువుతున్నప్పుడే ప్యారలల్గా బుద్ధుడి బోధనల కోసం ఒక 15 మార్క్స్ క్వశ్చన్కి ఆన్సర్ రాస్తారు. ఒక 3 పేజెస్లో దాన్ని రాయడానికి ట్రై చేస్తారు. సో ఈ విధంగా మీ ఓన్గా అయినా కూడా రాసుకోండి. ఆన్సర్ రైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఈ పైన పార్టీ కంటెంట్ రీడింగ్ చేసి వదిలేస్తారు, ఈ ఆన్సర్ రైటింగ్ చేయడం నెగ్లెక్ట్ చేస్తారు. అందువల్ల వాళ్ళు మెయిన్స్లో వాళ్ళకి తప్పిపోయే అవకాశం ఉంటుంది. ఆ తప్పు మీరు చేయకండి. ఇప్పుడున్న ఫ్రీ టైంను ప్రాపర్గా యూటిలైజ్ చేయండి. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చాక అందరూ కూడా రష్గా అవుతారు, అప్పుడు ఏమీ చేయలేము. అందువల్ల ఇప్పుడే మేల్కొనండి. సో తప్పకుండా నిన్న రేవంత్ రెడ్డి గారితో ఏ విధంగా అయితే గ్రూప్ 1 ఆఫీసర్స్గా అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్నారో ఫ్యూచర్లో మీరు కూడా అలా మీ మీ సీఎంలతో, చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ చేతులతో తీసుకునే అవకాశం ఉంటుంది. So all the very best. Group 1 answers writing practice చేయండి. ఉంటాయిక, గుడ్ బై.